Save the date, September twenty-second, Monday eleven A M.
Bathukamma Telangana సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీక, తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవం, ప్రకృతినే దైవంగా భావించే గొప్ప సంప్రదాయం. పూలని అందంగా పేర్చి దేవతలా పూజించే గొప్ప పండుగ మన బతుకమ్మ. తెలంగాణ ఆడబిడ్డలందరూ ఆనందంతో ఐక్యతతో జరుపుకునే ఒక వేడుక బతుకమ్మ. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో పండుగలున్నా కానీ పూలని పూజించే ఈ బతుకమ్మ పండుగ మాత్రం ఎంతో ప్రత్యేకమైనది. తీరొక్క పూలతో బతుకమ్మని పేర్చి గౌరమ్మని చేసి భక్తితో ఆడిపాడతారు ఆడబిడ్డలు. బతుకమ్మ కేవలం భక్తి మాత్రమే కాదు, బతుకమ్మని పేర్చడానికి వాడే పూలలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఈ పండుగ వెనుక ప్రకృతిని కాపాడుకోవాలి, గౌరవించాలి అనే గొప్ప సందేశం దాగి ఉంది. ఇలాంటి తెలంగాణ ఊపిరైన బతుకమ్మ పండుగను ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో ముగిసే ఈ పండుగను ఊరువాడ అంతా ఎంతో సంబరంతో జరుపుకుంటారు. ఇలాంటి గొప్ప ప్రకృతి పండుగ గొప్పతనం ఈ తరానికి తెలియజేయడానికి Rising Global Foundation మరియు దేవ్నార్ బ్లైండ్ స్కూల్ సంయుక్తంగా బతుకమ్మ మరియు దాండియా ఈవెంట్ ని నిర్వహిస్తోంది. డాక్టర్ పద్మశ్రీ సాయిబాబా గౌడ్ గారు దేవనార్ బ్లైండ్ స్కూల్ ని స్థాపించి ఐదు వందల యాభై మంది బ్లైండ్ స్టూడెంట్స్ కి ఆశ్రయం కల్పించారు. కేవలం ఆశ్రయం కల్పించడమే కాదు, వారి ఆలనా పాలన అంతా చూసి ఆఖరికి వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా ఇప్పిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోరిక మేరకు బతుకమ్మ అండ్ దాండియా ఈవెంట్ ని నిర్వహిస్తున్నారు. Rising Global Foundation కూడా అంధ విద్యార్థుల కోరికను తీర్చడానికి ముందుకొచ్చింది. ఇప్పటి వరకు ఎవరూ నిర్వహించని విధంగా వరల్డ్ లోనే ఫస్ట్ టైం ఐదు వందల యాభై స్టూడెంట్స్ తో అతిపెద్ద బతుకమ్మ అండ్ దాండియా ఈవెంట్ ని కండక్ట్ చేస్తోంది. ఈ ఈవెంట్ కి అందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి సక్సెస్ చేయాలని Devnar school founder doctor Padmashri Saibaba Goud గారు, కో ఫౌండర్ జ్యోతి గౌడ్ గారు, అలాగే Rising Global Foundation founder Tushar Savlani గారు కోరుతున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున రెండు గంటల నుండి ఆరు గంటల వరకు బేగంపేట్లోని దేవనార్ బ్లైండ్ స్కూల్లో దేవనార్ దాండియా ఈవెంట్ కి అందరూ పెద్ద ఎత్తున వచ్చి రికార్డ్ క్రియేట్ చేయాలని వారు కోరుతున్నారు. ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసే వారికి ఢోల్, మేకప్, మెహందీ లాంటి యాక్టివిటీస్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఈ ఈవెంట్ కి సహాయం చేయాలి అనుకుంటే seven six five double nine double five zero double seven నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా Rising Global Foundation at the rate Gmail dot కామ్కి mail చేయండి.
Oh, hi all. Now we will tell our names, starting from Arvind Bhai. Arvind?
So my name is Arvind Gundeti. So I am from Open Pixel Web Solutions. I came here to meet all you people and I want to check with you that how you are preparing for Dandiya program. On twenty-fourth it is happening, right?
Yes. Yes.
Then wha- what do you think about it?
Uh, Hi sir, I am Mahendar from tenth grade.
Mahendra. Okay, cool.
We are uh, practicing for Dandiya on we are uh, planning uh, sirs and uh, your uh, some members are
తెలుగులో చెప్పండి, ఏం పర్వాలేదు. తెలుగు వస్తుందా?
తెలుగులో కూడా మాట్లాడచ్చు, ఇంగ్లీష్లో కూడా మాట్లాడండి, నో ప్రాబ్లం.
ఆ, చెప్పండి, హిందీ చెప్పండి, ఏం పర్వాలేదు.
సార్ వాళ్ళు మీరంతా ప్లానింగ్ చేస్తున్నందుకు చాలా thanks మాకు దాండియా ఆడిపియడానికి.
ఓకే,
మేము కూడా మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటాం.
ఇంతకుముందు ఎప్పుడన్నా పార్టిసిపేట్ చేశారా ఇలాంటి ప్రోగ్రాంలలో?
మా చాలా ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేసినాం, ఎస్ చాలా చేసినాం.
యాన్యువల్ డే ప్రోగ్రామ్స్ అట్లా వాటిలలో చేశారు. Good, first time.
but Dandiya అనేది మాకు ఇది first time.
Okay, good good. So Chandu sir, so what is your feedback? మీరు చెప్పండి ఏమన్నా.
మీ పేరు చెప్పండి.
ప్రాక్టీస్ చేస్తున్నావా?
చెప్ పేరు, class.
My name is Chandu. I am studying in fifth class.
Okay, now yours.
My name is Shiva. I'm studying in tenth class.
మీది?
My name is Sushant. I am studying in ninth class.
You
My name is Benin. I am studying in sixth class.
Ben Hill.
and you?
My name is Srivardhan. I am studying in seventh class. My name is Murthy. I am studying in sixth class.
Murthy, only Murthy. Manda Mahesh, you are studying in which class? Tell me.
Yeah, this is Manda Mahesh. I am studying first class.
So here you can see that we are with our friends uh, with of Devnar.
ఇంకా మాట్లాడండి.
And do you want to dance with Devnar? Come on twenty-fourth, that is twenty-fourth September on Wednesday two to four. You can come and play and we will send you the details. Thank you. एक और छोटा Okay. So अब गर्ल्स गर्ल्स एक वीडियो बनाते हैं. Girls girls want to do a video, small video, all girls, all girls. ఏం చెప్పాలంటే ఓన్లీ చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.